Hi friends, welcome to my YouTube channel. This is Aprilia Pavan. ఫస్ట్గా అందరికీ హ్యాపీ ఉగాది, ఉగాది శుభాకాంక్షలు తెలుగులో కూడా చెప్తున్నా. ఈ రోజు అయితే లేట్ అయిపోయింది. మమ్మీ పొద్దుగానే లేమ్మన్నది, ఎందుకంటే నైట్ అలారం పెట్టుకోవడం మర్చిపోయినా. ఇక వచ్చి టైం చూసేసరికి అయితే 11 అవుతుంది. కానీ మా మమ్మీ ఫోన్లో చూస్తే మాత్రం 9:18 అవుతుంది. అయితే అప్పుడే మా మమ్మీ చెప్పింది, ఇక వాచ్లో సెల్ అయిపోయిందిరా, నిన్న నుంచెలే పని చేస్తలేదు అని చెప్పేసరికి ఇక బ్రష్ చేసుకోనికి బయటికి వచ్చిన. ఇక బ్రష్ చేసుకుంటున్నా. ఇక అప్పుడే
హాయ్ చెప్పు.
తమ్ముడు అయితే రా అంటే
రైట్. పోతుండు.
ఇక పక్కన ఇక ఇంట్లో తెంపనికి అయితే పోయినాము. ఇక సడన్ బయట ఇక ఇంటికి రాగానే మా మమ్మీ అయితే టిఫిన్ ఏం చేయలేదా అంటే ఇడ్లీ వేస్తున్నా అన్నది. ఇక నాకు ఇచ్చింది ఇడ్లీ, పోయి ఇడ్లీ కుక్కర్లో పెట్టేసే పోరా అనగానే కుక్కర్లో పెట్టేసిన.
ఇప్పుడే స్నానం చేసుకొని అయితే ఇక బయటికి వచ్చిన. మేము మమ్మీ ఉగాది పచ్చడి చేద్దామన్నది. ఇక పైన కుండ ఉంది సజ్జ మీద, ఇక కుండ తీస్తా ఇప్పుడు. ఆ కుండలనే పచ్చడి ఎట్లా చేస్తానో చూపిస్తా. అసలు మేము పండగ ఎట్లా జరుపుకుంటారో చూపిస్తా. అంత గ్రాండ్ అయితే ఏం జరుపుకోము, ఎందుకంటే మా మమ్మీ నేనే ఉన్నాము, మా ఇద్దరు అక్క వాళ్ళు అయితే రాలేరు, ఇక వాళ్ళ ఊర్లో వాళ్ళే ఉన్నారు. సరే ఇప్పుడు కుండ తీసిన తర్వాత దాని ప్రాసెస్ ఏందో, ఎట్లనో ఉగాది పచ్చడి ఎట్లా చేస్తారో చూపిస్తాయి. ఇక వీడియో తీసేటప్పుడు మధ్య మధ్యలో బ్లర్ అవుతుంది, ఎందుకంటే ఇన్ని రోజులు అయితే మన కెమెరా ఉంది నా దగ్గర, సో అలా అయితే ఆటో మోడ్ అయితే వర్క్ అవ్వలేదు. ఇప్పుడు ఆన్ చేసి చూస్తే సడన్ గా ఆటో మోడ్ అయితే వర్క్ అవుతుంది. చూసుకోవచ్చు అద్దంలో. ఫ్యామిలీ అయితే వీడియో తీస్తున్నా. ఇప్పుడైతే ఆటో మోడ్ అయితే వర్క్ అవుతుంది. ఒక్కొక్కసారి మధ్య మధ్యలో బ్లర్ వస్తుంది, బట్ క్లారిటీగా అయితే వస్తుంది. ఇన్ని రోజులు వర్క్ కాలే, కానీ ఇప్పుడైతే వర్క్ అవుతుంది. చూద్దాం ఇక వీడియోస్ ఎట్లా వస్తాయో. ఇలా ఇదే కుండ అంటే అప్పుడే తెచ్చినాము, దీన్ని అయితే యూజ్ చేయలే. ఇక కొద్దిసేపు ఎండలో పెట్టమన్నది మమ్మీ. నీళ్లు బట్టి ఎండలో పెట్టిన, జర మట్టి వాసన పోవడానికంట. మట్టి వాసన పోయినాక జరసేపు ఎండలో పెట్టిన, ఇక తీసుకురమ్మంటే తీసుకొచ్చిన, చేద్దామన్నది పచ్చడి స్టార్ట్ చేద్దామన్నది. చలో రైట్ చూపిసి ఇప్పుడు ఎట్లా ఉగాది పచ్చడి స్టార్ట్ చేసే ముందు ఫస్ట్ కుండని కడుక్కున్న తర్వాత మంచిగా ఇలా పెట్టిన తర్వాత దీన్ని డెకరేషన్ చేయాలంట. కంకణం రెడీ చేస్తుంది మా మమ్మీ. కంకణం కట్టాలంట దీనికి. కంకణం కట్టిన తర్వాత ఏం చేయాలి మమ్మీ దీనికి? కంకణం కట్టిన తర్వాత దీన్ని రౌండ్గా కుంకుమ పసుపుతోని బొట్లు పెట్టాలంట. అది కూడా చూపిస్తే ఎట్లా చేస్తారో ఓ చూడండి, బొట్లు ఎట్లా పెడుతుందో మా మమ్మీ. అంతేనా? మూడు మూడు బొట్లేనా? జస్ట్ వాటర్ అద్దుకోవాలి. ఇటు పసుపు, ఇటు పసుపు, మధ్యలో కుంకుమ, అంతేనా? డెకరేషన్ బాగుందిగా.
ఇప్పుడు చూడండి, ఒక కంకణం ఇట్లా రౌండ్ కట్టుకోవాలంట. బయట చెట్టుకు ఫ్లవర్ కాసి ఉండే, ఆ ఫ్లవర్ తెచ్చుకొచ్చిన. అది శివునికి ఇష్టం అంట ఈ ఫ్లవర్.
దారం వేసి.
చాలా రెండు పూలు మమ్మీ. ఇవన్నీ ఉగాది పచ్చడి చేసుకోవడానికి సామాను ఇవన్నీ మా మమ్మీ తెచ్చి పెట్టింది. ఫస్ట్ అయితే చింతపండు నానేసుకోవాలంట గిన్నెల.
మంచిగా కడుక్కోవాలి.
ఫస్ట్ చింతపండు కడుక్కొని మంచిగా దాన్ని నానబెట్టుకోవాలంట. చింతపండు నానబెట్టిన తర్వాత బెల్లం ఉంది కదా, ఈ బెల్లం అంట వలగొట్టి ఆ చింతపండు వేయాలంట. మీ అమ్మాయి బెల్లం గట్టిగా ఉంది, బెల్లం వలగొట్టి అల్లేస్తా ఫస్ట్ అయితే. ఆగు.
వేయరా చింతపండు దాంట్లో నానబెట్టి.
మొత్తం ఇదంతా ఒక పీస్ మొత్తం ఏమంటుంది ఇట్లా?
పావు కిలో.
పావు కిలోనా? తినొచ్చా? తినొద్దు కదా. సగం మామిడికాయనేమో కోసుకొని దాని పొట్టంతా తీసుకొని సగం మామిడికాయ ఏమో పప్పులు వేసుకోవాలంట, సగం మామిడికాయ ఏమో ఇక్కడ చారులు వేసుకోవాలంట. ఈ సగం మామిడికాయ మొత్తం పొట్టు తీసేసి ఇట్లా సన్నగా పీసెస్ లెక్క మనం మామిడికాయ ముక్కలు ఎట్లా కోసుకుంటాం అట్లా కోసుకున్న తర్వాత చిన్న చిన్న బాక్సులు లెక్క కోసుకోవాలి. ఈ బాక్సులు కోసుకున్నాక చారులు వేసేసేయాలి డైరెక్ట్. ఈ బాక్సులు కోసుకున్న తర్వాత మనం ఇక్కడ చింతపండు నానబెట్టినాం కదా, ఈ బెల్లం ఇదంతా కరిగిన తర్వాత ఈ జాలితోని కుండలో పోసుకోవాలి. కుండలో పోసుకున్న తర్వాత ఈ ముక్కలు ఉంటాయి కదా, ఈ ముక్కలు ఈ కుండలో వేసుకోవాలంట. ఇక కొబ్బరి ఒక పీస్ తీసుకోవాలంట. సేమ్ మనం మామిడికాయ ముక్కలు ఎట్లా కోసుకున్నామో సేమ్ కొబ్బరి కూడా అట్లనే కోసుకోవాలి. సరే నేను చెప్తా. మనం కట్ చేసుకున్న మామిడికాయ ముక్కలు ఇంకానేమో కొబ్బరి ముక్కలు ఫస్ట్ కుండలు వేసుకోవాలి.
కొంచెం నలిచి ఇట్లా
జీలకర్ర కొంచెం నలిచి ఇట్లా వేసుకోవాలంట.
వేసి కొంచెం.
ఈ సోంపు ఉంటుంది కదా, ఇప్పుడు జీలకర్ర ఎట్లా వేసుకున్నామో నలిచి సేమ్ అట్లనే సోంపు కూడా వేసుకోవాలంట.
అరటిపళ్ళు.
ఇక కట్ చేసుకున్న బనానా ముక్కలు కూడా వేసుకోవచ్చు, ఒకవేళ కావాలనుకుంటే వేసుకోవచ్చు, వద్దనుకుంటే వద్దు. ఇక మనకు బనానా ఇష్టం కాబట్టి బనానా కూడా వేయమని చెప్పిన.
తీర్థం.
ఇక మనం కొబ్బరికాయ కొట్టినాం కదా, దాని తీర్థం కూడా పోసుకోవాలి ఇలా. మా మమ్మీ జాలి పట్టింది, జర చెత్త ఉండే అలా.
మనం కలిపి పెట్టుకున్న బెల్లము చింతపండు పులుసు ఇలా వేసుకున్నాం కదా గిన్నెల, ఇది ఇలా పోసేసుకోవాలి ఇక కుండల. జాలి ఎందుకు పెట్టినామంటే ఆ చింతపండు నల్లు ఉంది కాబట్టి లోపల పోకుండా జాలి పెట్టింది మా అమ్మ అయితే.
వాటర్.
ఇక ఇవన్నీ వేసుకున్న తర్వాత ఇక మనం ఒకసారి మొత్తం మంచిగా కలుపుకోవాలి. కలిపి ఇక పక్కన పెట్టుకోవాలి.
దేవుని కాడ పెట్టి దండం పెట్టి
పక్కన పెట్టుకోవాలంటే ఇక దేవుని కాడ పెట్టుకోవాలంట. దేవుని కాడ పెట్టి మంచిగా దండం పెట్టి ఇక అప్పుడు తాగాలంట. నేను రెండు కంకణాలు కూడా రెడీ చేసింది నాకు మా మమ్మీకి అని చెప్పేసి. దేవుని కాడ అయితే మొక్కుని ఇక పచ్చడి దేవుని కాడ పెట్టినాము. ఇదే మా దేవుని రూము, చాలా చిన్నగా ఉంటుంది. మా మమ్మీ గ్లాస్లో అయితే పోస్తుంది చూడండి. ఇక ఫస్ట్ దేవుని కాడ పెట్టాలా మమ్మీ? ఇక దేవుని కాడ అయితే పెట్టాలంట ఫస్ట్, తాగొద్దంట. ఇక జెర్సేపు అయినాక అదంతా పెట్టేసినాము. అక్కడ దేవుని కాడ పెట్టిన తర్వాత ఇక జెర్సేపు బయటికి పోవాలంట. ఎందుకు పోవాలి మమ్మీ బయటికి? ఏమో ఒక్క నిమిషం పోవాలంట అట్లా, ఏమో చెప్తలే మా మమ్మీ. దేవుడికి ఆరోగ్యం పంట అది. ఓ ఎండ మస్తు ఉంది బయట. ఇక కంకణం కడతా అని చెప్పింది, ఇక కంకణం కట్టించుకుంటున్నా. ఇక టైట్ కట్ట, క్లోజ్ కట్టు, మళ్ళీ బండి పని కదా.
ఇది కట్ చేస్తాం.
మా మమ్మీకి ఓ చూడండి ఎట్లుందో టేస్ట్ చేసి చెప్తా. పుల్ల పుల్లగా మంచిగా ఉంది మమ్మీ. మమ్మీ పుల్ల పుల్లగా మస్తుంది. పుల్ల పుల్లగా సూపర్ ఉంది కాదు. ఇది ఇలా పాత పద్ధతి అంట, అంటే ఇలా ఊర్లో ఎట్లా చేసుకుంటారు అట్లా చేసింది.
మేము పుట్టక ముందు,
మా మమ్మీ పుట్టక ముందు ఎట్లా చేస్తుండో అంటే వాళ్ళ మమ్మీ వాళ్ళు, సో అట్లా చేసింది మమ్మీ.
నాకు 96లో పెళ్ళి ఏంటంటే 18 ఏళ్ళ ముందు ఇంకా.
టేస్ట్ అయితే మస్తుంది. మా ఉగాది పండగ అయితే అయిపోయింది. మేమిద్దరం కలిసి ఉగాది పండగ మంచిగా చేసుకున్నాము. వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ అయితే చేయండి. వన్స్ అగైన్ అందరికీ ఉగాది శుభాకాంక్షలు. వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.